Hello my dear family, welcome to Mee Sudakka Muchatlu. మా సైడు ఫంక్షన్లలో కానీ పెళ్ళిళ్ళల్లో కానీ ఈ విధంగా టొమాటో ఉడుకూరగాయనైతే చేస్తారండి. ఆ రెసిపీని ఈరోజు వీడియోలో మీకు షేర్ చేస్తూ ఉన్నాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీరు కూడా టేస్టీ టొమాటో ఉడుకూరగాయనైతే చేసుకోవచ్చు. ముందైతే స్టవ్ పైన మందంగా ఉండే బాణల్ని పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకున్నాను. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకున్నాయి. సన్నని మంట పైన వేగనివ్వాలి. దీనికి కొంచెం శనగపప్పు అనేది కొంచెం ఎక్కువగా వేసుకుంటే పచ్చడి అనేది చాలా బాగుంటుందండి. మినపప్పు, శనగపప్పు వేసుకున్న తర్వాత ఇందులోకి ఇంగువను కూడా వేసుకుంటూ ఉన్నాను. ఈ పచ్చడికి ఇంగువ టేస్టేనండి ఎక్కువగా బాగుంటుంది. తప్పకుండా ఇంగువను మాత్రం స్కిప్ చేయకుండా వేసుకోండి. ఇంగువ కూడా వేసిన తర్వాత ఇదంతా కూడా బాగా వేగనివ్వండి. పోపు ఎప్పుడు కూడా సన్నని మంట పైన వేగితే మనకు టేస్ట్ అనేది కర్రీలు కానీ పచ్చళ్ళు కానీ చాలా బాగుంటుంది. ఇది కొంచెం వేగిన తర్వాత టొమాటోలను అయితే నేను ఇక్కడ మామూలు హైబ్రిడ్ వే తీసుకున్నానండి. అందుకనే చింతపండును కూడా వేస్తూ ఉన్నాను. పోపు కాగిన తర్వాత ఈ విధంగా సన్నని ముక్కలుగా కట్ చేసుకున్న టొమాటోల్ని కూడా ఈ పోపులో వేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, నేనైతే హైబ్రిడ్ టొమాటోలను తీసుకున్నాను, అందుకే చింతపండును వేసుకుంటూ ఉన్నాను. మీరు కనుక నాటు టొమాటోలను తీసుకుంటే చింతపండును స్కిప్ చేసుకోవచ్చండి. పోపు కాగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఈ టొమాటో ముక్కల్ని కూడా వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పును వేసుకుంటూ ఉన్నాను. చింతపండును కూడా వేసుకుంటున్నానండి. హాఫ్ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా చింతపండును టొమాటోల మధ్యన పెట్టేసుకొని ఇదంతా కూడా కవర్ చేసి పెట్టామంటే చింతపండు మనకు నీళ్ళనంతా పీల్చుకొని బాగా ఉడుకుతుందండి. మూతను పెట్టుకొని మధ్య మధ్యలో మూతను తీసి బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇదంతా కూడా నీళ్ళన్నీ పోయి బాగా దగ్గర పడేంత వరకు ఈ విధంగానే కలుపుకోవాలండి. అలానే వదిలేసామంటే అడుగంటుతుంది కాబట్టి మధ్య మధ్యలో కలపాలి. లాస్ట్ ఇయర్ మన ఛానల్లో బుడమ ఆవకాయ చేసామండి, పెళ్ళిళ్ళ స్టైల్లో ఏ విధంగా చేస్తామనేది. ఆ వీడియో కనుక తప్పకుండా ఎవరైనా చూడకపోతే వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూసేయండి. చూసారా, నీళ్ళన్నీ కూడా మనకు ఆవిరైపోతూ ఉన్నాయి. ఈ విధంగానే మూతను తీస్తూ మూతను పెడుతూ మనకు నీళ్ళన్నీ కూడా ఆవిరైపోయి పచ్చడి అనేది దగ్గరికి వచ్చేంత వరకు ఈ విధంగానే కలుపుకోవాలండి. పచ్చడి కొంచెం నీళ్లు తగ్గిపోయిన తర్వాత ఇందులోకి మనకు మంచి రంగు కోసం అని చెప్పి పసుపు, రుచికి సరిపోయినంత కారం వేసుకోవాలండి. ఆవాలను ముందే ఈ విధంగా పొడి అయితే చేసి పెట్టుకోవాలి. మా ఇంట్లో అయితే ఎప్పుడు కూడా రెడీగా ఉంటుందండి. ఈ ఆవ పొడిని కూడా మనకు కావాల్సిన టేస్ట్ని బట్టి, అంటే మనం కారం వేస్తాం కదండి, దానికి తగినట్టుగా ఆవ పొడిని కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ బెల్లం పౌడర్ని కూడా వేస్తూ ఉన్నానండి. మీరు ఇది పూర్తిగా ఆప్షనల్. తీపి ఇష్టపడని వాళ్ళు బెల్లాన్ని అయితే వేసుకోవద్దండి, వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. అన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుంటూ ఉన్నానండి. మనకి ఈ పచ్చడికి నూనె అయితే ఎక్కువగా వేసుకుంటే మనకు పెళ్ళిళ్ళ స్టైల్లో అచ్చంగా ఉంటుంది. నేను ఇంటి కోసం చేస్తున్నాను కాబట్టి నూనె అయితే కొంచెం తక్కువగానే వేశాను. మీకు ఆ ఫ్లేవర్ రావాలంటే నూనె మాత్రం ఎక్కువగానే పడుతుందండి. ఎక్కువగా వేసుకొని అయితే చేయండి. ఇంతేనండి పచ్చడి. ఈ విధంగా అంతా కలుపుకొని ఇంకోసారి మూతను పెట్టేసి ఒక 5 నిమిషాలు ఈ ఉప్పు కారాలు అవన్నీ కూడా మగ్గేంత వరకు మూతను పెట్టి మగ్గించేసుకోండి. చూసారా, మనకు నూనె అంతా కూడా పైకి తేలుతూ ఉంది కదా. ఈ టైంలో స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఈ పచ్చడి మనకు డైరెక్ట్గా అన్నంలో కానీ చపాతీ ఉప్మాల్లోకి అయితే చాలా బాగుంటుందండి. ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది తప్పకుండా కమెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటుంది మీ సుధక్క. అంతవరకు సెలవు.